ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 34 రచన మీనా కుమారి గారు. అదొక పెద్ద మహల్. చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్ల వరకు ఇల్లు గాని జనసంచారం కానీ ఏమీ లేవు. దేవానంద్కి ఆశ్చర్యం కలిగింది. ఇక్కడికే బాబు అరవిందమ్మను గారిని తీసుకొచ్చిన కార్లు ఇక్కడికే చేరాయని కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది అని చెప్పిన శివ మాటలు వింటూ సరే అని కారు దిగాడు దేవానంద్. వెనకాల సూర్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు ఫోన్లో. సూర్య, మేం ముందుగా వెళ్దాం, ఏదైనా ఇబ్బంది కలిగితే ఒక్క రింగ్ ఇస్తాను అంతే, మన మనుషులు తీసుకొని వచ్చేసాయి. ఇది చాలా ప్రమాదమైన ఇల్లు అని తెలుసు. ఇక్కడ రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నట్లు కూడా తెలిసింది. ఒకవేళ ఏదైనా వారు మనల్ని దారుణంగా ఎదుర్కోవాలని ప్రయత్నిస్తే అంతకు మించిన పథకంతో మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నీకు ఒక్క రింగ్ ఇస్తాను, అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. 2 రింగులు ఇస్తే పర్వాలేదు అని గుర్తుపెట్టుకో. 3 రింగులు ఇస్తే రమ్మని అర్థం, సరేనా అని చెప్పాడు శివ. అక్కడికి వచ్చిన విషయం, ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళుతున్న విషయం శ్రీకర్ణ గారికి ఫోన్ చేసి చెప్పాడు. తగిన జాగ్రత్తలు తీసుకున్నారా అని అడిగారు శ్రీకర్ణ గారు. మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నాం సార్, ఇబ్బంది అయితే లేదు అని చెప్పాడు శివ. దేవానంద్ ముందు నడుస్తుంటే శివ మరొక నలుగురు వ్యక్తులు అలా నడుస్తూ ఉన్నారు. ఆ మహల్లోకి వెళుతూ ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలను చూశారు. ఒకవైపు తోడేళ్ల వంటి కుక్కలు భయంకరంగా అరుస్తూ ఉండాల్సిన ఆకారం కన్నా భీకరంగా ఉండి వాటి ఆహారం అన్నట్లుగా తమ వైపు చూస్తూ ఉండడం గమనించాడు. అవి అరవకపోవడం ఎంత క్రమశిక్షణలో ప్రాక్టీస్ చేయించారు వాటితో అని అనుకున్నాడు దేవానంద్. చుట్టూ కూడా వాటికి చెక్క తలుపులతో బందీఖానాలో ఉంచారు. కానీ ఆ ప్రాంతంలో గడ్డి రక్తంతో తడిసి ఉండడం కూడా గమనించారు. మరొక వైపు కూడా ఏవేవో మారణాయుధాలు ఏవో చేస్తున్నారు. వస్తున్న వాసనలను బట్టి, పొగను బట్టి అక్కడ తయారయ్యే వస్తువులు అంచనా వేసి చెబుతున్నాడు శివ. చాలామంది మనుషులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అడుగులు గుర్తులు, వారు చేస్తున్న పని విధానాల వల్ల, తిన్న తిండి వల్ల ఏర్పడిన వేస్టేజ్ వల్ల కానీ ఒకరు కనిపించడం లేదు అనుకున్నాడు దేవన్. అక్కడి వాతావరణం భయంకరంగానే అనిపించింది. ఆ ఏరియాలో అలా ఇల్లు కట్టుకోవడంలో ఆ ఇంటి వారి మనసులోని ఏదో ఒక మౌనమైన క్రూరతత్వం బయటపడుతుంది. పైగా ఇలా ఉండాలంటే చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యానికి ఎంతోమంది వారికి తోడుగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆలోచిస్తున్న దేవానంద్కి కొన్ని విషయాలు చెప్పాడు శివ. దేవానంద్ నా జాగ్రత్తల్లో నేనొచ్చాను అంటూ తన దగ్గర ఉన్న గన్ మరికొన్ని విషయాలు చెప్పాడు. అలాగే అయ్యగారు చెప్పినట్లు మీరు బుల్లెట్ ప్రూఫ్ ధరించారా అన్నాడు శివ. ధరించాను, ఇబ్బంది లేదు శివ అంటూ అక్కడ ఆ మహల్ ముందున్న ఒక వ్యక్తిని లోపలికి వెళ్ళాలి అని అడిగాడు దేవానంద్. ఆగండి, వెళ్ళి మా అమ్మగారిని అడిగొస్తాను అంటూ వెళ్ళాడు వాడు. వెంటనే వచ్చి ఒక్కరినే రమ్మంటున్నారు మా అమ్మగారు అని చెప్పడంతో శివ వెళ్తుంటే లేదు నేను వెళ్తాను అన్నాడు దేవానంద్. బాబు మీరలా వెళ్ళకండి, అయ్యగారు మాకు కొన్ని విషయాలు చెప్పారు అంటూ ఉంటే లేదు నేను వెళ్తాను, ఇదివరకులా నేను ఆలోచన లేని ప్రయత్నాలు చేయను, నాన్నగారి మాట మీరను, హద్దులోనే ఉంటాను సరేనా అని చెప్పి చిన్నగా లోపలికెళ్ళాడు దేవానంద్. శివాకి చాలా కంగారుగా ఉంది. తన డేగ కళ్ళతో లోపలికి వెళ్తున్న దేవానంద్ని, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని, అక్కడ ఉన్న వ్యక్తులను పరిశీలిస్తున్నాడు. ఆ ఇంటి హాల్లో ఉన్న తెర తొలగింది. శివ అలాగే చూస్తున్నాడు. ఎవరీవిడ అలా కూర్చునుంది? ఆడదే అయినప్పటికీ కూడా ఏదో ఒక రాక్షసిలా కనిపిస్తుంది. చూడగానే ఏదోలా అనిపించింది అని అనుకున్నాడు మనసులో దేవానంద్. ఆవిడ వైపు చూస్తూ అలాగే గమనిస్తూ ఉన్నాడు. ఇదేమిటి వేదవతత్త పోలికలున్నాయి. కానీ నేను వైష్ణవిని అత్త వాళ్ళ ఇంట్లో గాని, తమ ఇంట్లో గాని చూసిన ఫోటోలో వేదవతి అత్త చాలా బాగా ఉంటారు కదా! ఈవిడేమో ఒక రకంగా రాక్షసిలా ఉంది అని మనసులో అనుకున్నాడు దేవానంద్. ఎలా ఉన్నావ్ అన్నది నవ్వుతూ వేదవతి. మీకు నా పేరు అని అత్త అన్నాడు దేవానంద్. అవునురా, ఫోన్లో మాట్లాడుతున్నావుగా, కనిపెట్టలేదా నా గొంతు అన్నది ఒక రకంగా నవ్వుతూ వేదవతి. ఆ ఫోటోలలో మీరు దేవతలా ఉన్నారు ఇప్పుడు అంటూ ఉన్న దేవానంద్ వైపు చూసి హా దెయ్యంలా ఉన్నానా అంటూ వికటాట్టహాసంగా నవ్వింది వేదవతి. అందుకు కారణం నా జీవితం ఇలా అవడం అని ఒక రకంగా మాట్లాడి నవ్వుతూ ఉంది వేదవతి. తనతో వచ్చిన వాళ్ళు బయట ఉన్నారు అని చెప్పడంతో శివ మరొక నలుగురిని లోపలికి రమ్మని పిలిపించింది వేదవతి. శివ గమనిస్తూ ఉండడం చూసి ఇబ్బందేమీ లేదు, వీడు నా మేనల్లుడే అంటూ నవ్వింది వేదవతి. అవన్నీ సరే అమ్మగారు, ఇక్కడకు మీరు అరవిందమ్మ గారిని తీసుకొచ్చారు అని ఒక విషయం తెలిసింది. మరి ఆ సంగతి చెప్పరా అన్నాడు శివ ధైర్యంగా. అలాగే చూసింది వేదవతి. మనం మాట్లాడుకుందాం, అల్లుడు వాళ్ళని పక్కన ఉన్న గోడౌన్లోకి వెళ్ళమని చెప్పు. అక్కడ వారికి అన్ని ఏర్పాట్లు ఉంటాయి, ఇబ్బంది లేదు అని చెప్పిన వేదవతి మాటలను విని వెళ్ళండి శివ, అక్కడ అందరికీ భోజన సదుపాయాలు అన్నీ ఉన్నాయట అని చెబుతుంటే లేదు, మీ దగ్గరే నేనుండాలి అన్నాడు శివ. ఒరేయ్, నువ్వు జీతానికి చేరిన పనివాడివి కావచ్చు. నేను వాడికి మేనత్తనురా, రక్త సంబంధం మాది అంటూ నవ్విన వేదవతి నవ్వులో ఏదో తెలియని క్రూరత్వం కనిపిస్తూ ఉన్నప్పటికీ నమ్మకంగా నవ్వుతున్న దేవానంద్ వల్ల ఏమీ మాట్లాడలేకపోయాడు శివ. వెళ్ళలేక వెళుతున్న శివ దగ్గరకు వెళ్ళి దేవానంద్, ఇప్పుడే నాన్నగారికి ఏ విషయం తెలియచేయవద్దు. మనం తర్వాత మాట్లాడుకున్నాక చెబుదామన్నాడు చిన్నగా దేవానంద్. అద్భుతంరా! మేనల్లుడంటే నీలాగే ఉండాలి. అల్లుడి చేసుకునే అంత అందగాడివి, ధైర్యం కూడా ఉన్నవాడివి. భేష్, నాకు గొప్పగా అనిపిస్తుంది అన్నది వేదవతి. అలా మాట్లాడుతూనే చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తున్న అల్లుడి వైపు చూసి మనసులోనే ఒక రకంగా నవ్వుకుంది వేదవతి. దేవానంద్ అలాగే కూర్చొని ఉన్నాడు. అతనికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది దుర్గి. అంజనమ్మ అలాగే చూస్తూ ఉంది దేవానంద్ వైపు చాటుగా. దేవానంద్ ఆవిడను చూశాడు. దుర్గిని కూడా వివరంగా చూశాడు. ఇంతలో బయటకు వెళ్ళిన పృథ్వీరాజ్ వచ్చాడు. ఎవరు అన్నట్లు దేవానంద్ వైపు అలాగే చూస్తున్న పృథ్వీ వైపు చూసి, నీకు బావ అవుతాడ్రా అంటూ నవ్వేసింది వేదవతి. ఉన్న ముగ్గురు మామయ్యలలో ఎవరి కొడుకు అన్నాడు ఆశ్చర్యంగా పృథ్వీరాజ్ నవ్వుతూ. బాగా అర్థం చేసుకో, తెలుస్తుంది అన్నది వేదవతి నవ్వుతూ. శ్రీకర్ణ మామయ్య కొడుకా అన్నాడు పృథ్వీరాజ్. అవును అంటూ దేవానంద్ షేక్ హ్యాండ్ ఇస్తుంటే పృథ్వీ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అలా చేతులు కలుపుకున్నప్పుడే ఒకరి మనస్తత్వం ఒకరికి తెలిసిపోయినట్లు అనిపించింది. పృథ్వీ సామాన్యుడు కాదు అన్నట్లు అర్థమయ్యింది దేవానంద్కి. వేదవతి మాట తీరు, నవ్వులు చూస్తుంటే మనం రోజూ చూసే కాళిక ఈవిడేనా అన్నట్లు అనుకుంది దుర్గ. అంజనమ్మ కూడా ఆశ్చర్యంగా గమనిస్తుంది. ప్రస్తుత రోజుల్లో జరిగే అరాచకాలను భరించలేకపోతున్నారు అంజనమ్మ, దుర్గ. ఏదో రకంగా ఎవరో ఒకరి ద్వారా ఆ ఇంటి నుండి బయటపడాలని ఎలాగా అన్నట్లు ప్రయత్నిస్తున్నారు. అందుకే అంతగా పరీక్షగా చూస్తున్నారు. పలహారాలు అయిన తర్వాత దేవానంద్ అరవింద గురించి అడిగాడు. నా జీవితాన్ని ఈ విధంగా నట్టేట ముంచిన వాడి కూతురు, అది దాన్ని నాశనం చేయాలి అన్నది నా కోరిక అంటున్న వేదవతి మాటలకు అరవిందను ఎక్కడుంచారత్తమ్మా అన్నాడు దేవానంద్ చాలా సౌమ్యంగా. అరవిందను నేను తీసుకురాలేదు అని చెబుతున్న వేదవతి వైపు చూసి, మీరే తీసుకొచ్చారు అన్న విషయం మాకు తెలిసింది. నిజం చెప్పండత్తా అని ఒక రకంగా నవ్వాడు దేవానంద్. అబద్ధం చెప్పాల్సినంత పిరికిదాన్ని నేను కాదు. మా వాళ్ళు వెళ్ళారు. ఆ అరవిందను తీసుకురావాలనుకున్నారు. కానీ ఎవరో మధ్యలో కొందరు దుండగలు ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళారట. వాళ్ళు ఏదో కొండజాతి మనుషుల్లా కనిపించారట. చాలా క్రూరత్వంగా ఉన్నారట. అటువంటి వ్యక్తులతో పోరాడటం మన దగ్గర ఉన్న తోడేళ్ల వంటి వారికి కూడా కుదరలేదట. అయితే వారు ఎంత బలవంతులో ఎంతటి రాక్షసులో అర్థం చేసుకో అల్లుడు అంటూ నవ్వింది వేదవతి. ఆమె మాట, నవ్వు, చూపు, ఆమె చేష్టలన్నీ కూడా భరించలేనట్లుగా అనిపిస్తున్నాయి దేవానంద్కి. ఒక ఆడది అసలు ఈ విధంగా ఉండనే కూడదు అనిపించింది. అతను పుట్టినప్పటి నుండి చూస్తున్న స్త్రీలు ఎవరు కూడా ఆ విధంగా లేరు. అందుకే ఎందుకో వేదవతి వైపు అసలు చూడాలనిపించలేదు దేవానంద్కి. వైష్ణవి అత్త చూడడానికి దేవతలా అనిపిస్తారు. అలాగే మాట సౌమ్యంగా ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. వైష్ణవి అత్త వేదవతత్త చేసిన తప్పు వల్ల ఆ పెళ్లి చేసుకుంది అన్న విషయం తెలిసాక వైష్ణవి అత్త మీద తెలియని గౌరవం ఏర్పడింది దేవానంద్ మనసులో. వేదవతి అత్త కూడా గొప్పగా అనుకున్నాడు. కానీ ఆవిడను చూస్తుంటే అర్థమవుతుంది ఆమె ఎటువంటి వాతావరణంలో ఇటువంటి అలవాట్లను అలవర్చుకుందో అన్న ఆశ్చర్యం కూడా కలిగింది. తన పుట్టింట్లో పెరిగిన ఆడవాళ్ళు, అటు వైష్ణవి అత్త, ఇటు తన అక్క దమయంతి వాళ్ళు రూపుకి మాటకు దేవతలను గుర్తు చేస్తున్నారు. గుణాలకు కూడా అనుకున్నాడు దేవానంద్. అయితే ఇక్కడికి తీసుకురాలేదన్నమాట అరవిందను అన్నాడు దేవానంద్. అరవిందను కక్షతో పెళ్ళాడావు. నా కక్ష తీరుస్తావు అనుకున్నాను. కానీ నీ ముఖంలో ఆ కోపం కనిపించడం లేదు. ఆ ఆవేశం, ఆ పగ ఎక్కడికి పోయాయిరా అంటూ ఒక రకంగా నవ్వింది వేదవతి. బావా, ఆ తర్వాత మాట్లాడుకుందాంరా, పైకి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటూ దేవానంద్ చేయి పట్టుకుని పైకి తీసుకెళ్లాడు పృథ్వీరాజ్. అక్కడ మందు విందు అన్నీ రెడీగా ఉన్నాయి. దేవానంద్ ఆ గదిని, ఆ వాతావరణం చూసి పృథ్వీ మనస్తత్వం ఏమిటో ఇట్టే కనిపెట్టేశాడు. తను చదువుకున్నాడు, జ్ఞానం తెలుసుకున్నాడు. కానీ ఒక వ్యక్తిని ప్రేమించి ఆ అమ్మాయి ప్రేమ వల్ల ఒక రకమైన మానసిక ఉన్మాదిలా మారి అరవిందని పెళ్లి చేసుకోవడం, తర్వాత అన్ని విషయాలు గుర్తు చేసుకొని సిగ్గుపడుతున్నాడు ఇప్పుడు. కానీ పృథ్వీరాజ్ అటువంటి వాడు కాదు. తన అత్త కూడా తను అనుకున్నటువంటి వ్యక్తి కాదు. ఒకరిని అర్థం చేసుకుంటే తీరు కనిపించలేదు. ఆ తల్లి కొడుకులలో కింద ఉన్న పని వాళ్ళ ముఖాల్లో కూడా ఏవో బాధతో కూడిన భావాలు కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో అరవింద ముఖం గుర్తుకు వచ్చింది. అన్యాయంగా నా మూలంగా అరవింద ఎక్కడికి చేరింది? తమ్ముడు వంశానికి లేనిపోని అరిష్టాలు తెచ్చి పెట్టవద్దు. ఇప్పటికున్న కర్మలను పోగొట్టుకుంటే అదే మంచిది అంటూ ఎన్నో మంచి చెడ్డ విషయాలు చెప్పిన దమయంతి అక్క మాటలు గుర్తుకు వచ్చి ఆలోచనలో పడ్డాడు దేవానంద్. వైష్ణవి అత్త కూడా ఎంతో బుద్ధిగా గట్టిగా మాట్లాడిన మాటలు కూడా వినలేదు తనెప్పుడు. అన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నా కూడా. ఇంతకీ మామయ్య ఎక్కడున్నారు అన్నాడు దేవానంద్. మీ మామయ్యకు ఆరోగ్యం ఎక్కడ బాగుంది, మంచం మీద కదూ ఉంటుంది అని ఒక రకంగా మాట్లాడింది వేదవతి. మంచం మీద ఉంటున్నారా మామయ్య, ఏం జరిగింది అంటున్న దేవానంద్ మాటలకు ఇప్పుడు అవన్నీ ఎందుకురా, కాసేపు ఆనందంగా గడపండి అంటూ బయటకు వెళ్ళిపోయింది వేదవతి. అమ్మ, దుర్గను వేపిన మాంసము ఇంకా నేను చెప్పినవి తీసుకురమ్మని చెప్పు అన్నాడు పృథ్వీ. పృథ్వీ అక్కడున్న మందు బాటిల్స్ తీసి గ్లాస్లో పోస్తున్నాడు. ఇదేమిటి, ఇల్లే కదా, అందరి ముందు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అని ఆశ్చర్యపోయాడు దేవానంద్. ఇంతలో దుర్గి భయంగా వంటకాలు తీసుకొచ్చి అక్కడ పెట్టింది. ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడ తెలుసుగా, పాట పెట్టి డాన్స్ చెయ్యి, లోపలున్న బట్టలు మార్చుకో అంటూ కళ్ళెర్ర చేసి చెప్పాడు. పృథ్వీరాజ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు దేవానంద్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.